హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈజీగా సింపుల్గా టేస్ట్గా చేసుకుండే చికెన్ కబాబ్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాం మనం ఈరోజు.
ఇప్పుడు మనము చికెన్ కబాబ్కు హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. అందులో ఇప్పుడు మనము తగినంత సాల్ట్ సాల్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం అందులో తగినంత కారం, కబాబ్ కొంచెం ఎక్కువే పడుతుంది కారం అయితే, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పచ్చికరివేపాకు వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది కబాబ్ అయితే. చికెన్ కబాబ్ పౌడరు. ఇప్పుడు మనమైతే నిమ్మకాయ సగం పిండుకుందాము. నిమ్మకాయ వేయడం వల్ల స్మూత్గా వస్తుంది కబాబ్ అయితే, బాగా టేస్ట్ బాగుంటుంది. కబాబ్ గట్టిగా రాకుండా స్మూత్గా చాలా బాగా వస్తుంది నిమ్మకాయ వేయడం వల్ల. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని బాణలి పెట్టుకున్నాను. చూడండి, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనం కబాబ్ వేసేసుకుందాం. అందులో కబాబ్ అయితే వేసుకున్నాం కదా, ఒక రెండు నిమిషాలు కలపకుండా చూసుకుందాము. ఇప్పుడు మనము చూడండి, కబాబ్ అయితే ఫ్రై అయిపోయింది. ప్లేట్లోకి తీసుకుందాము. కబాబ్ అయితే బాగా వేగిపోయింది చూడండి. కబాబ్ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది, చిన్నపిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు అదే బాండ్లీలో మనము ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అందులో నేనైతే కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకున్నాం కదా. ఇప్పుడు బాగా కలుపుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. చూడండి, వేగుతున్నాయి ఉల్లిపాయలు అయితే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల కొంచెం బాగా వేపుకుందాము. టమాటా ముక్కలు టమాటా ముక్కలు వేసినాక ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మనము మూత పెట్టుకొని టమాటా ముక్కలు మెత్తబడేదాకా ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. టమాటా ముక్కలు బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం అందులో కొద్దిగా కారం, మనం కబాబులు వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకుందాం. ఇందులో తగినంత సాల్ట్ సాల్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు అందులోనే చికెన్ మసాలా కొద్దిగా, ఇప్పుడు మనం వేసుకున్నవన్నీ కలుపుకుందాము. టమాటాలు మెత్తగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఈ పౌడర్లు వేయడం వల్ల బాగా కలుస్తుంది, బాగా అన్నానికి పట్టుకుంటుంది. అయితే బాస్మతి రైస్ ఉడికించుకొని పెట్టుకున్నాను. చూడండి, ఏ రైస్ అయినా పర్వాలేదు, మీ ఇంట్లో ఉన్న రైస్. మా నేనైతే బాస్మతి రైస్ గ్లాస్ అయితే పెట్టుకున్నాను. చూడండి, బాగా పొడి పొడిగా వస్తుందనేసి వేసుకున్నాము. తగినంత రైస్ వేసుకొని బాగా కలుపుకుందాము. బాగా కలుపుతూనే తెలుసు తెలుస్తుందండి, బాగా కలర్ వస్తుంది. బాణలిని పట్టుకుందాము. పట్టుకొని కలుపుకుంటే బాగా కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఎంతో టేస్ట్గా ఉండే చికెన్ ఫ్రైడ్ రైస్ కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనము కబాబ్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కబాబ్ వేసేసుకుందాం. అందులో అందులోనే కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, అయిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
చికెన్ కబాబ్ ఫ్రైడ్ రైస్ చాలా బాగా వచ్చింది. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.